Lucky draw run అవుతుందని చెప్పాను కదా. సో lucky draw సందర్భంగా నేను నాకు మా అత్తయ్యకి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ ఆల్రెడీ తెప్పించాను. మా పక్క అక్క కూడా ట్రై చేస్తా అంటేను తను 2 ఆర్డర్ పెట్టేశారనమాట. సో మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారా తెలీదా మీకు? పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అనేది నార్మల్గా నేను మీకు తెలుసు, నేను బకెట్ వాష్, హ్యాండ్ వాష్, ఫ్రంట్లో టాప్ లోడ్ ఆల్ టైప్ of వాష్కి use అవుతుంది. మంచి ఫ్రేగ్రెన్స్ కూడా వస్తూ ఉంటుంది. 5 లీటర్స్ can ఇది మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. సో ఇదేంటంటే వీళ్ళ వెబ్సైట్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు రన్ చేస్తున్న lucky draw అనమాట. జూలై 1 నుంచి జూలై 31 వరకు పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వాళ్ళ వెబ్సైట్లో, పీజీఆర్ వెబ్సైట్లో lucky draw కాన్సెప్ట్ అనేది రన్ అవుతూ ఉందన్నమాట. సో ఫస్ట్ విన్నర్కి అరతులం బంగారం అంటే 5 గ్రామ్స్ బంగారం, సెకండ్ విన్నర్కి 43 ఇంచెస్ స్మార్ట్ టీవీ గిఫ్ట్గా రాబోతుంది. అలాగే థర్డ్ విన్నర్కి ఎంఐ స్మార్ట్ ఫోన్ గిఫ్ట్గా రాబోతుంది. సో ఇంత మంచి ఆఫర్ పెట్టిన పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వాళ్ళకి స్పెషల్ thanks అనమాట. ఎందుకంటే నార్మల్ మనం ఎట్లా ఇవి వాడుతూనే ఉంటాం, సో దాంట్లో ఇంకా గిఫ్ట్ ఇవ్వబోతుందంటే సూపర్ కదా. వీళ్ళ వెబ్సైట్లో ఫ్లోర్ క్లీనర్ ఉండింది, మళ్ళీ మనకి ఇది లిక్విడ్ డిటర్జెంట్ ఉండింది, ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. సో మీరు ఇది వెబ్సైట్ త్రూ బై చేస్తేనే మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసినట్టు అనమాట. అమెజాన్ రేట్ కూడా తక్కువ ఉంది. వెబ్సైట్లో అమెజాన్లో ఎంఆర్పి రేటుకు ఉంటుంది, అదే వెబ్సైట్లో మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది అనమాట. ఆఫర్ రన్ అవుతుంది, దట్టు మనకి లక్కీ డ్రాగా ఉందన్నమాట. సో ఆలస్యం దేనికి, లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు కూడా. సో చలో ఇప్పుడు ఏమంటే బట్టలు వాష్ చేద్దాం. ఇక్కడ ఏమంటే రైనీ సీజన్లో అప్పుడప్పుడు మార్నింగ్ మార్నింగ్ చలి బాగా పెడతా ఉంటుంది. టీచర్ స్కూల్కి వెళ్తాడు కదా, నాకు ఎందుకో మళ్ళీ వాడికి జలుబు అవుతుంది. రీసెంట్గా సర్జరీ కూడా అయింది కదా, సో కష్టం అని చెప్పేసి ఆ పాత స్వెటర్లు అన్నీ ఉన్నాయి కదా, స్వెటర్లు అన్నీ ఉతికేసే పెట్టాను. బట్ ఏంటంటే వాడే ముందు మళ్ళీ ఒకసారి ఉతకాలి, ఎందుకైనా మంచిది అన్నట్టుగా స్వెటర్లు అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తూ ఉన్నాను. నేను వాషింగ్ మిషన్లో ఎప్పుడు వేసినా పిల్లల బట్టలన్నీ ఒకసారి, నా బట్టలన్నీ ఒకసారి, శేఖర్ బట్టలన్నీ ఒకసారి, అంటే ఒక వాయిలో అట్లా అట్లా వేస్తాను, మిక్స్ చేసి వేయను అన్నమాట. సో ఇదే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ మీకు చెప్పాను కదా ఆల్రెడీ, చాలా రోజులుగా మనం ఇదే వాడుతున్నాం. సో ఇది PGR liquid detergent 5 litres can అన్నమాట. ఇది ఓపెన్ అవ్వట్లేదు యాక్చువల్లీ, అందుకే కష్టపడతా ఉన్నాను. సో 5 లీటర్ క్యాన్స్ ఈజీగా 150 టైమ్స్ మీకు అవుతుంది, అంటే 3 మంత్స్ వరకు మీరు ఈజీగా వాడుకోవచ్చు. ఇద్దరే ఉంటే ఇంకా 3-4 నెలలు కూడా వాడుకోవచ్చు అనమాట. సో నాకు 2-2.5 మంత్ వస్తుంది. Bucket wash, front load, top load ఆల్ టైప్ ఆఫ్ వాషింగ్‌కి దీన్ని మీరు వాడొచ్చనమాట. సో, హెవీ వాష్ అయితే 50 ఎంఎల్ వేయండి. నార్మల్ వాష్ అయితే 25 ఎంఎల్ వేయండి. సరిపోతది. బట్టల్లో ఇంకా ఫ్యాబ్రిక్ కండిషనర్ వాడాల్సిన అవసరం లేదు. ఫ్రెష్ ఫ్లోరల్ స్మెల్ తోటి ఉంటుంది. న్యూ ఇంప్రూవ్డ్ ఫార్ములా తోటి 5 లీటర్స్ ప్యాక్ అయితే వస్తుందండి. మీరు దీన్ని అమెజాన్‌లో కంటే PGR liquid detergent వాళ్ళ వెబ్‌సైట్‌లో బై చేయండి. ప్రైస్ తక్కువ ఉంటుంది. ఆఫర్స్ కూడా ఉంటాయన్నమాట. That ఇప్పుడు మనకి రన్ అవుతుంది ఇది కదా! lucky draw రన్ అవుతుంది కాబట్టి సైట్‌లో కొనడం బెస్ట్ అనమాట. సో, తర్వాత ఏమంటే ఇక్కడ నేను శారీ వాష్ చేస్తా ఉన్నాను. సో, వారాహి అమ్మవారి నవరాత్రులు రీసెంట్‌గా అయిపోయాయి, మీకు గుర్తుందా? సో, నేను నవరాత్రుల్లో ఒకరోజు పూజ చేశాను అనమాట. యాక్చువల్లీ నాకు కూడా ఈ అమ్మవారి గురించి తెలీదు. సో, నేను చూసాను. నవరాత్రులు స్టార్ట్ అయిన రోజు చూసానండి. ఇన్‌స్టాగ్రామ్‌లో కొంతమందిని ఫాలో అవుతుంటే వాళ్ళు పెట్టారన్నమాట. సో, దాని రిజల్ట్ కూడా మీకు ఆల్రెడీ తెలిసింది. మనం ల్యాండ్ కొనేసుకున్నాము. ల్యాండ్ కొనడానికి వెళ్ళిన రోజు నేను మొక్కుకున్నాను అనమాట. అమ్మవారు భూమి లాంటివి, నరదిష్టి లాంటివి ఇంటికి ఏమైనా ఉంటే అమ్మవారికి పూజ చేస్తే తగ్గుతాయి అంటారు. సో, అట్లా నేను పూజారిని కాదు. నేను ఒక్కరి దగ్గర విన్నాను కాబట్టి నాకు చేయాలనిపించి చేశాను అనమాట. సో, అమ్మవారికి మొక్కుకున్నాను అనమాట. మేము వెళ్ళి చూడబోయే ల్యాండ్ మేము కొనేలా చూడమ్మా అని చెప్పేసి. సో, జస్ట్ చూడడానికి వెళ్ళాం. ల్యాండ్ కొనడం కూడా జరిగింది. అట్లా నాకు బాగా అనిపించింది. ఖచ్చితంగా కొందామని మేము వెళ్ళలేదు. చూసి వద్దాము. చూసొచ్చాక నచ్చాక ఆలోచిద్దాం అనుకున్నాం. కానీ ఆ రోజే వెళ్ళాం. ఆ రోజే భయాన్ని ఇచ్చేసాం. కొన్నాం కదా! నాకు చాలా బాగా అనిపించింది. సో, అమ్మవారికి మొక్కుకున్నాను కదా వెళ్ళేటప్పుడు. అందుకని చెప్పేసి ఆ అమ్మవారికి పూజ చేయాలనుకున్నాను అనమాట. 9 డేస్ మొత్తం అయితే మనకు కష్టం గానీ ఏదైనా ఒకరోజు చేద్దాం అనుకున్నాను. నాన్ వెజ్ తినకుండా ఉండాలన్నమాట. సో, పూజ కట్టుకోవడానికి శారీ ఉండాలి కదా! సో, శారీని ఉతుకుతా ఉన్నాను. ఇక్కడ మంచిగా ఎనఫ్ ఫామ్ వస్తుందండి మనకి ఈ లిక్విడ్ డిటర్జెంట్ వల్ల. మళ్ళీ బట్టల కలర్ పోదు. చాలా మంచి స్మెల్ వస్తది. దాదాపు ఇట్లాంటి చీరలు అందరూ ఇందులో షాంపూలో పిండుతారు. స్పెషల్‌గా షాంపూ లాంటివి అవసరం లేదు. దీనిలో పిండితే ఆ శారీ కలరు పోలేదు. మంచి స్మెల్ వచ్చింది. మళ్ళీ శారీ చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఎంత ఒక 10 నిమిషాలేమో నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి పిండేశాను. అయితే సాటిన్ ఫ్యాబ్రిక్ ఉన్న శారీ అండి. మనకి కొన్ని కొన్ని సార్లు కొత్త శారీస్ కలర్ పోతాయి కదా! సో, అట్లా కలర్ పోవడం లాంటివి ఏమీ అవ్వలేదు. బాగా అనిపించింది. సో, మీరు కూడా PGR liquid detergent sir smell superb వస్తుంది. PGR liquid detergent buy చేయాలనుకుంటే నేను దీని లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఒకసారి చేయండి. మీరు కూడా స్కీమ్‌లో పార్టిసిపేట్ చేసి ఎంచక్కా గోల్డ్ కానీ, స్మార్ట్ టీవీ కానివ్వండి, స్మార్ట్ ఫోన్ కానివ్వండి గెలుచుకోండి. ఓకేనా? సో, తర్వాత ఉతికాక ఏంటంటే ఇదంతా క్లీన్ చేస్తా ఉన్నాను. అంటే ఏమంటే నూకుతా ఉన్నా అనమాట. సో, ఆ తర్వాత ఏంటంటే సో అదన్నమాట. ఈరోజు ఏమంటే నేను శేఖర్ మేము బయటికి వెళ్తున్నాం. అంటే అత్తయ్య ఉన్నారు అనుకోండి, నేను శేఖర్ మంచిగా బయట తిరుగుతాం. అంటే వెళ్ళి గంటలు గంటలు ఉండం, అట్లా సోలోగా వెళ్ళొస్తాం అనమాట. సో మార్నింగ్ చేసిన పూజకి ఇల్లు మనది ఇలా ఉంది. నారికల దీపం చివరి వారం అన్నమాట. సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. బట్ మండే ఉపవాసం అనేది ఇంకా లైఫ్ లాంగ్ ఉండాలి. నాకు పూజ రూమ్లో దీపాలు ఎక్కువ పెట్టడం అంటే ఇష్టం, ఎందుకో తెలీదు. సో లైట్లు ఆర్పేస్తే భలే కన్నుల పండుగలాగా అనిపిస్తుంది కదా. I love this onion colour అండి, సూపర్గా ఉంటుంది ఆనియన్ కలర్ డ్రెస్ కానీ శారీ కానీ వేసుకోవడానికి చాలా బాగా అనిపిస్తాయి. సో తర్వాత ఋతుగాడు ఏంటంటే నేను పూజ చేశాను అనుకో, ఖచ్చితంగా వచ్చి వాడు ఇది పెట్టుకుంటాడు, ఏమంటారు బొట్టు పెట్టుకుంటాడు అనమాట. అత్తయ్య వచ్చేసి పడుకున్నారు. ఇప్పుడు మనం వెళ్తున్నాం బయటికి. బయటికి అంటే ఎక్కడికి లేదు, ఫ్రూట్స్ లాంటివి ఏమైనా కొనుక్కొచ్చుకుందామని వెళ్తా ఉన్నాం అనమాట. సో ఈ సంచి ఉంది కదా, వీడికి ఎప్పుడు కవర్ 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 ఎక్కువ ఆడుతూ ఉంటాడు. కవర్లో ఏందో ఏందో వేసుకొని షాపింగ్కి వెళ్ళినట్టు ఆడుతూ ఉంటాడు అనమాట. ఆ కవర్లు ఊరికే చినుగుతున్నాయి, అందుకని చెప్పేసి వాడికి ఇది ఇచ్చాను, ఏమంటారు సంచి ఇచ్చాను అనమాట. అత్తయ్య ఒరిగినారు. సో డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ శేఖర్ రితుకి కాళ్ళకి చెప్పులు వేస్తూ ఉన్నాడు. సో అత్తయ్యకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి మనం వస్తాం బయటికి. ఎస్, ఎక్కడికి వెళ్తున్నాం? తేజుగాడికి ఇది ఇచ్చాను, లంచ్ బాక్స్ ఇచ్చేసాను. ఇప్పుడు మనం వెళ్తున్నాం మ్యాంగోస్ తెచ్చుకోవడానికి. బెంగన్పల్లి తినాలనిపించట్లేదు. తోతపూరి ఏదో అంటారు కదా, కొత్త మామిడి పండ్లు ఏంటి అవి పొడుగ్గుంటాయి చూడండి, అవి నాకు తినాలనిపిస్తుంది. సో అవి తెచ్చుకుంటాం. నేను దాదాపుగా మా ఇంట్లో ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి. సో మా ఇంట్లో ఇష్టంగా ఫ్రూట్స్ తినేది నేను ఋతుగాడండి ఎక్కువ. మండే రోజు మండే మార్కెట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ మండే మార్కెట్కి వచ్చాం. కానీ అక్కడ తోత మామిడి పండ్లు దొరకలేవు. బట్ శేఖర్ ఏంటంటే అత్తయ్యకి తనకి మిర్చి బజ్జీలు తీసుకున్నాడు అనమాట. బాగా అనిపిస్తాయి రోడ్ సైడ్ ఫుడ్ అంతా అనుకుంటాం కానీ ఓకే తింటే బాగుంటుంది కదా. సో తర్వాత ఏంటంటే చక్కగా ఈ మామిడి పళ్ళు 2 kgs తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం, అంటే నాకు ఇష్టం లేనిది ఏదో చెప్పండి, తినాలనిపించింది అనమాట స్పెషల్గా. సో అవి కట్ చేసి పెడతా ఉన్నా అనమాట. అండ్ తర్వాత ఏంటంటే మనకి బెంగన్పల్లిలో ఈ సీజన్లో ఇవి వస్తాయండి, పురుగులు వస్తాయి. సో అందుకని అవి తినకూడదు వర్షం పడ్డప్పుడు. తర్వాత అల్లం, వెల్లుల్లి అండ్ పొటాటోస్ ఇవన్నీ తెచ్చానమాట. వీడి సంచి మాకు బాగా యూజ్ అయింది. శేఖర్ అదే అంటున్నాడు, సంచి పేరేమో వాడిది, ఊరేమో మనది, సంచి వాడి కోసం తీసుకొని సామాన్ భలే నింపుకున్నవే నువ్వు అని చెప్పేసి. సో ఫైనలీ ఇదన్నమాట. తర్వాత ఏంటంటే చెప్పాను కదా, ఆ రోజు వారాహి నవరాత్రుల్లో చివరి రోజు అనమాట. సో నేను చేశాను పూజ. మీరు ఇలాంటి పూజ ఎప్పుడైనా చేశారా? నేను ఫస్ట్ టైం చేశానండి. ఆ సేమ్ లక్ష్మీదేవి పూజలానే, కానీ వారాహి అమ్మవారి ప్రతిమ కానివ్వండి, ఆ ఫోటో కానివ్వండి నా దగ్గర లేదు. చిత్రపటం కానివ్వండి, పైన చూసిన ఋతుగాడి దయ అదంతా చిత్రపటం కానీ నా దగ్గర లేదు. అందుకని చెప్పేసి నేను ఆవిడ కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేశాను అనమాట. కుంకుమ పూజలాగా మీరు ఈ అమ్మవారికి చేస్తే పంచమికి అష్టమికి చేస్తే మంచిదంట. అంటే చేస్తే 9 డేస్ ఉద్యాపన చేయొచ్చు, అంటే చేయొచ్చు పూజ.
లేకపోతే పంచమి, అష్టమి అట్లా చేసుకోవచ్చు. సో, నాకు ఇంట్లో నాన్ వెజ్ ఉండడం వల్ల నేను అది pooja చేయడం కుదరలేదు. ఫైనల్లీ ఈరోజు నాకు ఉపవాసం కూడా అన్నట్టుగా, ఇంకా చివరి రోజు కూడా అన్నట్టుగా pooja చేశాను అనమాట. సో, ఇలా చాలా సింపుల్. నేను అంటే నాకు మంత్రాలు లాంటివి ఏం రావండి. చెప్తా ఉన్నాను ఫస్ట్‌గానే. సో, నేను చేస్తాను ఏ విధంగా అనేది షేర్ చేస్తాను అంతే. ఈ పూజను గుప్త pooja అంటారు. నేను 9 తర్వాత చేశాను నైటు. బట్ ఏంటంటే pooja షూట్ ఏం చేయలేదు. లాస్ట్‌కి మీకు చూపిస్తాను. 11:30 అయిపోయింది అప్పటికి. జస్ట్ ఎట్లా చేశాను అనేది షేర్ చేస్తా ఉన్నాను అనమాట. సో, ఈ అమ్మవారిలోనే నేను వరాహి అమ్మవారిని చూసుకొని, ఆవిడ లక్ష్మీదేవి యొక్క మరొక అవతారం కదా! సో, చూసుకొని కలశం పెట్టాను. నేను ఆ వరలక్ష్మి అమ్మవారికి లక్ష్మీదేవి pooja అప్పుడు కూడా కలశం పెడతాను. మాకు ఆనవాయితీ ఉండింది. సో, కలశం పెట్టాను. అమ్మవారికి నారున్న వెండి అమ్మవారి రూప్ అది ఉంది కదా ప్రతిమ. సో, ఆ ప్రతిమకి కుంకుమతోటి 108 టైమ్స్ అభిషేకం టైప్‌లో కుంకుమ pooja అంటారు కదా! సో, అలా చేశాను అనమాట. ఓం వరహ వదనాయ నమః అనే మంత్రాన్ని 108 టైమ్స్ చదువుతూ అలా కుంకుమ వేస్తూ చేశాను అనమాట. ఆ తర్వాత ఇది అమ్మవారికి తాంబూలం, అలాగే ఒక ముత్తైదులకు కూడా శారీతో తాంబూలం ఇచ్చాను. మనం ఇది మనకి యాక్చువల్ నా దగ్గర కొత్త శారీ లేదు. సో, అట్లా ఆల్రెడీ కుట్టించిన శారీ కట్టుకోలే కాబట్టి అక్కడ తాంబూలంలో పెట్టేసాను అనమాట. అండ్ తర్వాత ఏంటంటే ఒక ముత్తైదుని పిలిచి తాంబూలం ఇచ్చాను అనమాట. సో, ఇక్కడ ఋతుగాడు సగం సగం అరటిపళ్ళు తిని అట్లా పెడతా ఉన్నాడు. తాంబూలంలో 2 అరటిపళ్ళు ఉండే. ఋతుగాడు ఒకటి తీసి తినేసి అక్కడ పెట్టాడనమాట. సో, మొత్తానికి చాలా బాగా అనిపించింది pooja చేశాక. ఆ తర్వాత ఏమంటే ఇక్కడ నేను నా ఫేస్‌ని క్లీన్ చేసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ డే అనమాట ఇది. సో, నా ఫేస్‌కి ఏంటంటే ఇది పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది. చెప్పాను కదా! ఈ మధ్య నాకు స్వెల్లింగ్ బాగా ఎక్కువ వస్తుంది నా ఫేస్ పైన. సో, ఇది పెడితే జర మంచిగా అనిపిస్తుంది. ఫైన్ లైన్స్ తగ్గుతాయట, యంగ్‌గా అనిపిస్తుంది. అంటే 30, 30, 32కి మధ్యలో ఉన్నాక యంగ్ అంటే 16, 15లో లాగా అనిపించం కానీ అదే ఏజ్‌లో మరీ ముదురులాగా అనిపించకుండా ఉంటామనమాట. సో, ఎంచక్కా ఫేస్‌కి అప్లై చేశాను. చాలా రిఫ్రెష్‌గా ఉంటది తెలుసా! ఇందులో వేరే వేరే జ్యూస్‌లు వేసి పెడదాం అనిపిస్తుంది కానీ టైం కుదరట్లేదన్నమాట. సో, ఇది నేను చిన్న చిన్నగా డే మొత్తంలో నా ఫేస్ పైన కొంచెం మినిమల్ కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశానండి. మీరు కూడా స్టార్ట్ చేయకుండా స్టార్ట్ చేసేయండి. సో, నా డబల్ చిన్ లాగా అనిపిస్తుంది కదా! ఆ తర్వాత ఏందా అసలు పెయింటింగ్ వేసేవాళ్ళు కూడా ఇంత పాత డ్రెస్సులు వేసుకొని, మా ఆయన ఎక్కడిదో పాత చినిగిన డ్రెస్ వేసుకొని పెయింటింగ్ వేయడానికి రెడీ అయిపోయారు. నేను అదే చెప్తున్నాను, ఇంత చినిగిన డ్రెస్ వేసుకున్నావు ఏంది నాయన అని చెప్పేసి. నీలాగా నాకు తట్టెడు బట్టలు లేవు అని చెప్పి చూసారా పెయింట్ అంటుతుందని చెప్పేసి ఆ డ్రెస్ వేసుకున్నాడు. సో, ఇప్పుడు ఏమంటే యాక్చువల్లీ మట్టి పోయించుకోవాలి. అత్తయ్య వచ్చాక అక్కడ ఉన్న గడ్డి అంతా పీకేశారు కదా! సో, అది కొంచెం మట్టి బెండు మొత్తం గట్టిగా అయిందనమాట, బిడుసు బారినట్టు. సో, దాన్ని ఒకసారి తవ్వి ఇంకొంచెం మట్టి పోయించి కంచె వేపిద్దాం. లేకపోతే కుక్కలన్నీ అందులో గలీజ్ చేస్తూ ఉన్నాయండి. మాకు డాగ్స్ ఎక్కువైపోయినాయి కదా! సో, అక్కడ ఏ కూరగాయలు పెట్టినా తినేటట్టు లేవు. ఇప్పుడు కుక్కలన్నీ వెళ్ళి అందులోనే బ్యాడ్ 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 చేసేస్తున్నాయి.
సో మొత్తానికైతే 4 ఏళ్ళ కింద తెచ్చుకున్న కలర్లు ఈరోజు బొంగులకు వేయడానికి టైం వచ్చింది. ఇవన్నీ కూడాను అంత చిలుమ వచ్చినాయి అనమాట. సో అందుకని ఆ పేపర్ ఉంటుంది చూడండి, మనకి కలర్ పోద్ది. ఆ పేపర్ తోటి దీన్ని రఫ్ చేసాము. ఆ బొంగుకున్న చిలుమంతా పోయినాక ఈరోజు కలర్ వేద్దామని. కలర్ వేయడం కూడా మేము ఎలాంటి టైంలో వేసాం తెలుసా? మేము కలర్ వేసిన అరగంటకే బోల్డంతా వర్షం పడేటట్టు వేసినాం. అట్లా ఉంటుంది మా ఆయనతోటి నాతోటి నాకు. సో ఎప్పుడో ఈ బొంగులు పెట్టించినప్పుడే కలర్ వేపిద్దాం అనుకున్నాం. బట్ అప్పుడు మనకి కుదరలేదు. అట్లీస్ట్ ఇప్పుడైనా ఆ కంచె వేయించక ముందే కలర్ వేద్దామని ఫిక్స్ అయిపోయి వేస్తా ఉన్నాం అనమాట. ఇక్కడ ఏం తెలుసా, నాకు కలరే వేయరాదు. మా ఆయన పైన మెల్లమెల్లగా గోల్డ్ కలర్ మాత్రమే వాటి కొండలకేసి కలర్ మొత్తం నాకే అప్పచెప్పాడంటే డ్రెస్ అంతా కలర్ అంటింది. ఈ గోల్డ్ కలర్ ఏమో పైన కిరీటం లాగా ఉంటుంది ఆ బొంగుకి, దానికి పెట్టడానికి చెప్పాను. అలా టర్పంటైల్ కలిపయ్యా అంటే వాటర్ కలిపాడు. 4 years back అది ఎండిపోయి ఉండింది. మిగిలిన కలర్స్ it's okay బాగున్నాయి. సో టర్పంటైల్ కలిపి ఆ బ్లాక్ కలర్ అనేది మిక్స్ చేసాం. గోల్డ్ కలర్ పాడైపోయింది, దాన్ని పడేసి కొత్త కలర్ తీసుకురావాలంట. సో యాక్చువల్ కలర్లో ఎవరు వాటర్ కలపరండి, టర్పంటైలే కలుపుతారు. శేఖర్ మర్చిపోయి వాటర్ కలిపాడు. దట్టు అది గట్టిగా అయిపోయింది, పాడైపోయింది అన్నమాట ఆల్మోస్ట్. సో అది ఇది చూడండి ఎట్లున్నాయి, వీటికి ఇంకా కొత్త రూపు రాబోతుంది. ఇది ఆయన కల్పించినప్పుడు ఎంత నీట్గా కల్పించాడు. నాకు నేను కలుపుకుంటే ఘోరంగా డ్రెస్ అంతా అంటిందండి. ఇంకా మేము వేస్తూ ఉంటే మా పిల్లలు మేము ఇంకేదో చేస్తున్నాం అన్నట్టుగా నాకు కావాలి, నాకివ్వు నాకివ్వు అని తేజుగాడు రిత్తుగాడు అన్నమాట. కలర్ వేసేది ఇవి ఉన్నాయి కదా ఐరన్వి, అవి చిలుము రాకుండా అనమాట. చూసారా మా అత్తమ్మ ఏంటంటే మేము చిలుమంతా దులిపినాక దాన్ని కడుగుతుంది. కడుగుతే కలర్ అంటుతుంది అత్తమ్మ అంటే, అయ్యో కడగకుంటే అయిపోయినా బిడ్డ తుడుస్తే అయిపో కదా అన్నది. మొత్తానికైతే అది పెయింటర్స్కి చెప్తే కూలి పడుతుంది అన్నట్టుగా నన్ను పెయింటర్ చేసి నాతో పని చెప్పించారండి మా ఆయన మా అత్తమ్మ ఇద్దరు కూడా. నాకైతే అదే అనిపించింది. ఇంకా మా పక్క అక్క వాళ్ళు ముచ్చట పెడుతున్నారు, వాళ్ళేమో కళ్యాణి మంచిగా నువ్వు మంచిగా ఎత్తలేవు అది ఇది అన్నాడు. చూసారా కలర్ పడింది అంతే, రంగు పడ్డది. మా అత్తమ్మ ఇది ఏ చూసుకోదు, ఆగమాగం చేస్తుంది, తిడుతూనే ఉంటుందన్న, కొప్పడుతూనే ఉంటుంది నన్ను. సో నార్మల్గా అంటది, ఇక నువ్వే వేసుకో అత్తమ్మని అత్తమ్మకి ఇచ్చిన కొంచెం వేసింది. శేఖర్ నువ్వు సరిగ్గా ఎత్తలేవమ్మ, దానికే అంటే నాకే ఇవ్వమని మళ్ళీ చెప్పాడు. మొత్తానికి అయితే అవ్వ కొడుకులు కూర్చొని నాతోటి కలర్ వేయించిరండి. ఇది నాకు ఆఫ్టర్ కలర్ మొత్తం వేసాక రియలైజ్ అయింది. బట్ నాకు ఇష్టం అండి కలర్ వేయడం, మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇప్పుడు సేమ్ ఋతుగాడు తేజ్లానే, చిన్నప్పుడు మన మమ్మీ డాడీలు ఏం చేస్తుంటే మనల్ని అవి చేయనీయకపోదురు. అప్పుడు మనం చేయాలి చేయాలి చేయాలని ఫీలింగ్ ఎక్కువ ఉంటే ఒక్కసారి ఇస్తే అయిపో అనిపించేది కదా. సో ఆ ఫీలింగ్ నాకు ఇప్పుడు కూడా అట్లే ఉందన్నమాట.
కానీ ఇప్పుడు నేను మమ్మీ డాడీ ప్లేస్లో ఉన్నా కాబట్టి తేజ్ కూడా వేస్తున్నా నీ డ్రెస్ కడుతుందిరా వద్దని చెప్పాను అనమాట. నవ్వు వచ్చింది. చిన్నప్పుడు మన పేరెంట్స్ మనని వద్దన్నప్పుడేమో కోపం వస్తుంది. ఇప్పుడు మనం మన పిల్లల్ని వద్దంటున్నాం, వాళ్ళకి ఎట్లా ఉండాలండి కదా. సో మొత్తానికైతే కలర్ ఎత్తా ఉంటే ఇటు అటు పోయేటోళ్ళు అంతా మమ్మల్ని చూస్తారు, వీళ్ళు ఎందుకు కలర్ ఎత్తురా అని చెప్పేసి. సో గోల్డ్ కలర్ వేసాక కొన్నిటికి ఈ వైట్ కలర్ వేసి గోల్డ్ వేసాడండి. డైరెక్ట్ గోల్డ్ వేస్తే కనిపించట్లేదు, అదేదో డార్క్ కలర్ వాళ్ళు ఫేర్గా ఉన్న ఫౌండేషన్ పెట్టినట్టు వెరైటీ కనిపించింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వైట్ కలర్ కొనుక్కొచ్చాడు. ఆ వైట్ కలర్ కొనుక్కొచ్చి నేను బ్లాక్ కలర్ వేసినాక వేసాడు, అది కారిపోయింది. సో దీని కంటిన్యూషన్ రేపు చూద్దురు. ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లు చెప్పండి. Bye bye.